Telugu సినీ పరిశ్రమ అంటే మీకు మనసుకు బాగా దగ్గరైన చోటు కదా. Telugu film industry has been your home. ఇప్పుడు యాజ్ ఆఫ్ టుడే 2024లో సిచ్యువేషన్ చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది సార్? మీ భావన ఏమిటి?
నేను అందరూ నాకు నా మీద పెద్ద బ్యాడ్ టాక్ వేశారండి. పరభాష నటులు అంటే పడదు కోట శ్రీనివాసరావు కానీ నాకు నటుల మీద ఏం కోపం ఉండదండి. నువ్వు నటుని పట్టరా, దిక్కుమాలిన వాళ్ళందరినీ తీసుకొస్తారట కదా, నటుని పట్టరండి.
టాలెంట్
టాలెంట్ చూడండి, తెలుగు లేకపోతే కదా నీకు ఇంకో చోటకి వెళ్ళాలి. మన భాష ఏమన్నారు, మన్ని దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు కదా.
తెలుగు లెస్స. అవును.
అలా చేయి పైకి చెప్పాం. ఇప్పుడు తెలుగు లెస్స అని కింద పెట్టాల్సి వస్తుంది, చెయ్యి లెస్స అయిపోయింది. కాబట్టి మాతృభాషను ఎప్పుడు ప్రేమించుకోవాలి. మన దగ్గర తక్కువ ఉంటాయి కదా, నటుని పట్టరా నువ్వు. ఇప్పుడు అమితాబ్ బచ్చన్ గారిని తీసుకురా నీకు దమ్ముంటే, నానా పాటేకర్ని తీసుకురా, ఏమండి ఇప్పుడు మమ్ముటి గారిని తీసుకురా, లేదా మోహన్ లాల్ని తీసుకురండి. అలాంటి వాళ్ళు వాళ్ళు ఆల్రెడీ దేశం గుర్తించిన గొప్ప నటులు. అలాంటి వాళ్ళని తీసుకురావాలి. కానీ ఏదో రోడ్డు మీద పోయామండి, ఏదో డ్రెస్ వేస్తే బాగున్నాడు అని పెడితే నీకు ప్రోడక్ట్ ఏది?
ఒక 5 ఏళ్ల కిందట యాత్ర అనే సినిమా తీయడం జరిగింది సార్. అందులో మమ్మూటి గారికి పేరుగా వేసే అదృష్టం నాకు వచ్చింది. తెలుగు డైలాగులన్నీ ఎంత డెడికేషన్తో ఆయన చూడడం, చెప్పటం అంటే అప్పట్లో స్వాతికిరణం చేశారు. ఆ తర్వాత ఇన్నేళ్ల తర్వాత తెలుగు సినిమా చేసింది యాత్ర అనే ఆయనకి. ఆ డబ్బింగ్లో కూడా అంతే కష్టపడ్డారు ఆయన, even at this stage in life.
అదేనండి వాళ్ళు
ఆ ఉచ్చారణ అదంతా తెలుగు వాళ్ళకే రాదు సార్ చాలాసార్లు.
ఆ సిన్సియారిటీ అండి వాళ్ళల్లో. ఇప్పుడు మాతృభాష అన్నారు, తల్లితో సమానం అన్నారు.
కరెక్ట్.
మాతృభాష తల్లితో సమానం అన్నారు. బిడ్డ ఎదుగుదలకి మాతృస్థన్యం ఎంత అవసరమో బిడ్డ మానసిక వికాసానికి మాతృభాష అంత అవసరం.
బా,
అర్థమైందా? మాతృభాష గొప్పతనం అది.
అమేజింగ్.
ఎందుకు గొప్పది? మనకి తెలియకుండానే, మనం ఎవరు నేర్పకుండానే రోడ్డు మీద వెళ్తుంటే కాలు చేతులు దెబ్బలు వెళ్తే అమ్మ అంటాం. అది ఎవరు నేర్పలే మనకి.
నేర్పలేదు. అవును.
అంత పవిత్రమైనటువంటి పదం ఆ పదం. దాన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, ఏదో మ్యామ్ అని అదే నేను పిచ్చి పిచ్చిగా మాట్లాడుకోవటం తప్పు. ఎవరి భాష వాళ్ళ గొప్ప అది.
మీ జనరేషన్ వాళ్ళు అందరూ, మీ బోటి వాళ్ళు ఎంతమంది ఆర్టిస్టులు ఉన్నా ముఖ్యంగా బాబు మోహన్ గారి గురించి, మీ గురించి మంచి మీ అనుబంధం గురించి ఎక్కువ డిస్కషన్ ఉంటుంది సార్ ఎప్పుడు కూడా. ఎందుకని?
అంటే అనుబంధం అని మీరే అంటారు కదా.
అదే.
ఒక రకంగా చెప్పాలంటే వాడు మంచి టైమింగ్ ఉన్న ఆర్టిస్ట్ అండి.
వాడి దగ్గర డాన్స్ వచ్చు, వాడికి డైలాగ్ చెప్పగలడు, యాక్టింగ్ వచ్చు, 3-4 రకాల విద్యలు ఉన్నాయి వాడి దగ్గర. ఇప్పుడు మీరు సినిమాల్లో నేను చూస్తే మీరు నేను తన్నిన తన్నుడికి వాడి నడుము ఎప్పుడో ఇరిగిపోవాలి.
<laughs>
ఒక్కసారి కూడా నా శరీరానికి, వాడి శరీరానికి నా కాలు టచ్ కాలేదండి. అలా చొక్కాకు తగలటం అంటే అటు వెళ్ళి పడిపోయేవాడు. గొప్ప టైమింగ్ అది, అది అందరికీ రాదు.
టైమింగ్ బా చాలా వెరీ చాలా సటిల్ పాయింట్ చెప్పారు సార్ మీరు.
అది
చాలా మంచి అబ్జర్వేషన్ అది. అవును
యాక్ట్ చేసిన వాడు నాకు తెలుస్తుంది కదా, నేను తన్నిన తన్నుడు ఇంకో నిజంగా తంతే నడువులు ఇరిగిపోతాయి. ఏదో ఒక సినిమా 2 సార్లు మనం కానీ 70-80 సినిమాలు చేసాం, అన్నింటిలో తంతుంటే ఏమవుతుంది?
అవును అవును. బా
తర్వాత నటన అంటే కొంచెం ఎక్కువ ధ్యాస ఎక్కువ వాడికి, రెండో గోల ఉండదు, చక్కగా అడిగి తెలుసుకోవటం ఎలా చేయాలనేది తెలియకపోతే ఆ ధ్యాస కొంచెం ఆ సిన్సియారిటీ ఉంది వాళ్ళు. అందువల్ల నాకు ఇష్టమయ్యాడు, వాడికి నేను ఇష్టమయ్యాను. అన్న నాకు ఇది కుదరట్లేక చూడు ఎట్ట చేద్దామంటే నన్ను ఇమిటేట్ చేయనంటే చెప్తాను అని వాడిని. నటులు కదా పెద్ద రోగం, నాకు ఇది రాదు రాదు అంటుంటారు, మీరు చెప్పండి సార్ ఒకసారి అంటే ఆడు చెప్పాడు అనుకోండి, అలాగే మాట్లాడటానికి ట్రై చేస్తాం.
అవును.
అది బ్యాడ్ హ్యాబిట్.
అలాగే బ్రహ్మానందం గారితో మీ అనుబంధం గురించి కూడా చెప్పండి సార్.
బ్రహ్మానందం కూడా ఆర్టిస్టేనండి, కాదు నేను అన్నాను. కాదు నాకు అనుబంధానికి ఎక్కువ చెప్పాలంటే అతను నేను కలిసి చేసింది లేవు, కలిసి సినిమాలు చేశాం కానీ అతను ఎంతసేపు హీరో పక్కన అలాంటి వేషాలు తగ్గడంతో బాబుమోహన్ లాగా నాకు ఆ కాంబినేషన్ లేదు.
అచ్చా.
అందువల్ల నాకు ఇంత అటాచ్మెంట్ వాడితో అతనితో లేదు.
ఓకే,
అంటే బాగా ఫ్రెండ్ మాట్లాడుకోవడం చేయటం అవన్నీ ఉన్నాయనుకోండి, కాంబినేషన్ లేక ఈ చనువు ఏర్పడలేదు.
ఉన్నాయి అదేలేండి.
రెగ్యులర్గా వస్తుంటాడు, చేస్తుంటాడు, మాట్లాడుతుంటాం, అదేం లేదు.
ఈ ఓకే. ఇప్పుడు ఈ మధ్య సినిమాల్లో చూసినప్పుడు కరెంట్ ఉన్న వాళ్ళల్లో మంచి టైమింగ్ ఉన్న వాళ్ళు, అయ్యో బాగుంది ఇక్కడ కామిక్ అయినా ఏదైనా డెలివర్ చేయగలుగుతారు కాన్ఫిడెంట్గా మీరు చెప్పగలిగే పేర్లు ఏమన్నా ఉన్నాయా సార్?
ఒక పేరండి, ఇప్పుడున్నటువంటి యంగ్స్టర్స్ అందరిలోకి నాకు నా పర్సనల్గా జూనియర్ ఎన్టీఆర్ అంటే నెంబర్ 1.
షూర్.
అతని దగ్గర డైలాగ్ చెప్పడం కానీ ఆ దమ్ము ఉన్నటువంటి ఆర్టిస్ట్ లేడు. డాన్స్ కానీ డైలాగ్ కానీ యాక్షన్ కానీ ఏదైనా సరే మంచి దమ్ము ఉన్నవాడు. అతని తర్వాత బన్నీ, అతని తర్వాత మహేష్ బాబు, అంతే తప్ప నేను డైరెక్ట్గా చెప్పగలను, ఇది ఎన్నోసార్లు చెప్పే మాట, నా అభిప్రాయం అది.
అదేలేండి, అభిప్రాయం అంతే, అఫ్ కోర్స్.
నాకు మిగిలిన వాళ్ళు నేనే ఆర్టిస్ట్ కాదని నేను అంటలేదుగా. ఇప్పుడు మీకు ఇష్టమైన బంధువులు ఎవరంటే అమ్మ అంటాం కదా. ఇవాళ రేపు అమ్మ దగ్గర నువ్వు ఉండకపోవచ్చు.
అవును, కరెక్టే.
ఇప్పుడు అమెరికా వెళ్ళి ఉండేవాళ్ళు ఎంతమంది ఉన్నారు?
<laughs>
కాబట్టి అమ్మ తాను అమ్మదే.
నటీమణుల గురించి మాట్లాడుకుంటే కూడా సార్, ఒక సావిత్రి గారు, తర్వాత సౌందర్య గారు, అంటే అలా ఆ పేర్లు అలా ఉండిపోయాయి తర్వాత.
నేను సావిత్రి గారితో యాక్ట్ చేయలేదు కానండి, ఆవిడ ఒక డిక్షనరీ.
అదే అదే. <chuckles>
సౌందర్యతో చేశాను. ఒక్క ముక్కలో చెప్పాలంటే చాలా సిన్సియర్ ఆర్టిస్ట్ అండి.
బా
నాకు చాలా ఇష్టం అమ్మాయి అంటే. నేనంటే కూడా చాలా గౌరవం అమ్మాయి. పెద్దవాళ్ళన్నా చిన్నవాళ్ళన్నా గౌరవం. తన పోజు లేకుండా ఉండటం, హోటళ్ళు గీటళ్ళు తిరగడాలు అలాంటివి లేవు. తను తన తల్లి తండ్రి ఆ ప్రశాంత్ కుటీర్లోనే ఉండేవారు.
బా
ఇక్కడ హోటళ్ళు లేవు.
అవును సార్, అవును.
మంచిది, బాగా సిన్సియర్ ఆర్టిస్ట్.
చాలా చాలా మంది చెప్తారు సార్, సౌందర్య గారు అనగానే మంచి పిల్ల, మంచితనం, మంచితనం గురించి ఎక్కువ హైలైట్ చేస్తారు అందరూ.
అయ్యయ్యో గౌరవం అండి, పెద్దలంటే గౌరవం, చిన్నవాళ్ళతో ఎలా ఉండాలి, అసలు ఆర్టిస్ట్ అంటే ఎలా ఉండాలో ఆ అమ్మాయి దగ్గర నేర్చుకోవాలి.
బా
ఆడవాళ్ళు నేర్చుకోవాల్సిన చాలా ఉన్నాయి ఆ అమ్మాయి దగ్గర. అందుకనే తొందరలో పోయింది.
అంటే అన్నన్ని సంవత్సరాలు అప్పట్లో షెల్ఫ్ లైఫ్ అలా ఉండేది కదా సార్. ఇప్పుడు ఈ మధ్య ఎందుకో ఆ షెల్ఫ్ లైఫ్ అనేది, అంటే 15, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు ఒక ఇండస్ట్రీలో ఒక స్థానం అలాగే ఉంచుకోవటం అనేది చాలా గొప్ప విషయం అది.
అదేనండి ప్రాప్తం అండి,
ఈ మధ్య కాలంలో అలా అలా 3-4 ఇయర్స్, 3-4 ఇయర్స్కి మారుతున్నారు కదా సార్, ఎందుకంటారు?
ప్రాప్తం అండి అది. ఎప్పుడు ఎవరికి వస్తుంది? నీ బిహేవియర్ ఏది మంచిదైతే వస్తుంది. నువ్వు ఎలా ఉన్నావు ఏంటి అనేది. రాకన్ మానవ హాని వృద్ధులు మహారణ్యంలో దాగినాను. నువ్వు మహారణ్యంలో ఉన్నా నీకు జరగాల్సిన వృద్ధాప్యం, నువ్వు జరగాల్సిన వృద్ధి అన్నీ జరుగుతూనే ఉంటాయి.
<chuckles>
దాని నిదర్శనం ఏంటి చెప్పండి? కన్నడ రాజకుమార్. కన్నడ వాళ్ళందరూ రాముడు దేవుళ్ళ కొలుస్తారు.
చూస్తారు, అవును.
ఆయన కర్మ చూడండి, నరహంతకుడు వీరప్పన్ దగ్గర 109 రోజులు గోచి పెట్టుకుని అరణ్యంలో మహారణ్యంలో 109 రోజులు బతికాడు. మరి కర్మ రాకన్మానవ హాని వృద్ధులు, ఇది జరగాల్సిన హాని, వృద్ధాప్యం, ఓల్డేజ్ అన్నీ ఎక్కడున్నా వస్తాయి. కాకన్ మానవ పూర్వజన్మకృతం గుడ్ ఆర్ బ్యాడ్, నువ్వేం చేసావు అది నీ వెనకాల వస్తూనే ఉంటుంది.
ఉంటుంది.
పోకన్ మానదు దేహము ఎవ్విధంబున రక్షించి పోషించినన్.
<chuckles>
వినావా? పోకన్ మానదు దేహము ఎవ్విధంబున పోషించి రక్షించినన్. ఎంత చేసినా పోవాల్సిందే. పత్రుగారు గారు చెప్పారు ఈ పద్యాలు.
అంటే సాహిత్యంతో అప్పుడు బాగా సాహిత్యాన్ని చదివి ఆ సబ్జెక్ట్ నాలెడ్జ్ బాగా ఉండేది సార్. ఈ మధ్యకాలంలో <chuckles> భాష అయినా సాహిత్యం
అసలు మన చదువు కూడా పెద్దలు సృష్టించింది, లైఫ్కు లింక్ చేసి పెట్టారండి.
చదువు.
ఇప్పటికే తమాషా పొట్ల.